ఎట్టకేలకు మారిన పాకిస్తాన్ పేరు. ఎట్టకేలకు ఆ ప్రాంత వాసుల ఆందోళన ప్రతిఫలం లభించింది. తాజాగా పేరు మారిపోయింది. ఏళ్లుగా పాకిస్తాన్ పేరుతో పిలువబడుతున్న కాలనీ ఇక ఆ పేరుపై ఇక మారిపోయింది. తాజాగా ఆధార్ చిరునామాలు సైతం మార్చేశారు అధికారులు. తమ కాలనీకి పాకిస్తాన్ అనే పేరు మార్చాలంటూ చాలా కాలంగా పాకిస్తాన్ అనే పేరుతో అనేక సమస్యలు ఎదురవుతున్నాయని, ఎట్టి పరిస్థితుల్లో ఆ పేరు ఉండకూడదని, త్వరగా మార్చాలని ఆందోళన చేస్తూనే ఉన్నారు.
అడుగుతూనే ఉన్నారు.
ఎట్టకేలకు ఆ కాలనీ వాసుల పోరాటం ఫలించింది. ఇప్పుడు ఆ కాలనీ పేరు మార్చారు అధికారులు. భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లో విజయవాడ కార్పొరేషన్లో ఉన్న 62వ డివిజన్లో పాకిస్తాన్ పేరుతో ఒక కాలనీ ఉంది. దీన్ని కాలనీ పేరును కాస్త అధికారులు మున్సిపల్ కార్పొరేషన్ చట్టంలోని సెక్షన్ 418 ప్రకారం మార్చేశారు. అక్కడున్న స్థానికుల ఆధార్ కార్డుల్లో అడ్రస్లు కూడా మారుస్తున్నారు. ఇప్పటి వరకు దాదాపు 60 మంది ఆధార్ కార్డ్స్తో కాలనీ పేరును మార్చుకున్నారు. అప్పట్లో అంటే ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్న టైంలో 1971లో భారత పాకిస్తాన్ మధ్య జరిగిన యుద్ధంలో భారత్ విజయం సాధించింది. ఆ తర్వాత పాకిస్తాన్ నుంచి తూర్పు పాకిస్తాన్ విడిపోయి బంగ్లాదేశ్గా అవతరించింది. అప్పుడు బంగ్లాదేశ్ సరిహద్దుల్లో చాలా కుటుంబాలు దిక్కుతోచని స్థితిలోకి వెళ్ళాయి. అనేక మంది శరణార్థులు తూర్పు పాకిస్తాన్ నుంచి భారత్కు వచ్చారు. నిరాశ్రయులైన ప్రజల కోసం అప్పటి ప్రధానమంత్రి, భారత ప్రధానమంత్రి, భారత ప్రభుత్వం అండగా నిలిచి శరణార్థుల కోసం నగరంలోని అక్కడక్కడ కొన్ని ప్లేస్లో ఆశ్రయం కల్పించింది. ఈ క్రమంలోనే పాకిస్తాన్ కాలనీ పేరు ఏర్పడింది. దీనిని అధికారులు చొరవతో మార్పులు చేసి భగీరథ కాలనీగా అనే కొత్త పాకిస్తాన్ పేరును భగీరథ కాలనీగా మార్పు చేశారు. ఇప్పుడు భగీరథ కాలనీగా నామకరణం చేసేసారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి.